అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కుక్కతోక ఎప్పటికీ వంకరే, ఎంత సరి చేద్దామన్నా సరే సరికాదు. అలాగే పాకిస్తాన్ బుద్ధి కూడా ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా ఎంత ప్రయత్నం చేసినా పాకిస్తాన్ బుద్ధి మారదు. బుద్ధి మారదు అని చెప్పడానికి లేటెస్ట్గా ఒక ఉదాహరణ ఏంటంటే, గత వారం రోజుల కాలంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి పది డ్రోన్లు మన భారత గగనతలంలోకి వచ్చాయంట. ఈ విషయాన్ని మన ఆర్మీ గుర్తించింది. మన ఆర్మీ చీఫ్ పాకిస్తాన్కి నోటీసులు కూడా పంపించారు. ఎందు అయితే అసలు ఎందుకు ఇలా రావచ్చు, ఎందుకు పాకిస్తాన్ మన దేశంలోకి డ్రోన్లు పంపిస్తుంది అనే విషయం మీద కూడా మనోళ్ళు క్రాస్ చెకింగ్ చేసుకుంటున్నారు. నిజానికి వాళ్ళు పంపించినటువంటి డ్రోన్స్ ఏవి కూడా సూసైడ్ డ్రోన్స్ కాదట. అంటే దానివల్ల పెద్ద నష్టం లేదు. అవి అవేవి కూడా యుద్ధ రంగంలో వాడేటువంటి డ్రోన్స్ కాదు. ఒక ప్రదేశాన్ని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వదిలే డ్రోన్స్ కాదు. కాకపోతే చిన్న డ్రోన్సే అయినప్పటికీ ఆ డ్రోన్ల ద్వారా పాకిస్తాన్ ఏం చేయదలుచుకుంది, ఒక రెండు రకాల అనుమానాలు. ఒకటి, మన సెక్యూరిటీ సిస్టమ్ని చెక్ చేయటం. బోర్డర్స్లో మన భద్రతా బలగాలు ఎంత అలర్ట్గా ఉన్నాయి, భద్రత భద్రతా బలగాల మధ్య ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, అంటే సెక్యూరిటీ సిస్టంలో ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా. గ్యాప్స్ కనుక ఉండుంటే ఆ గ్యాప్స్ని ఆధారంగా చేసుకొని పాకిస్తాన్లో రక్షణ శిక్షణ పొందుతున్నటువంటి పాక్ స్పాన్సర్డ్ టెర్రరిస్ట్ ఉన్నారు కదా, వాళ్ళని మన దేశంలోకి పంపించడానికి, చొరబాటు చేపించడానికి దాన్ని వాడుకునేటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే సమాచారం కోసం మన సెక్యూరిటీ ల్యాబ్స్ని, గ్యాప్స్ని కనిపెట్టి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్టులు మన దేశంలోకి పంపించేదానికోసం, ఆ సమాచారం కోసం ఈ డ్రోన్ని ఏమైనా పంపించుంటారా. రెండో అనుమానం ఏంటంటే, డ్రగ్స్ని ఏమైనా సప్లై చేస్తున్నారా? డ్రగ్స్ కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు. అంటే మన బోర్డర్లో ఉన్నటువంటి యువతని కొంతమందిని తమకు అనుకూలంగా లోబరుచుకొని వాళ్ళకి డ్రగ్స్ అందించి వాళ్ళ ద్వారా మన దేశంలోకి డ్రగ్స్ సప్లై చేపించేసి మన యువతని పాడు చేసే ప్రయత్నం. డైరెక్ట్గా మన మీద యుద్ధం చేయలేనప్పుడు, మనం ఎదుర్కోలేనప్పుడు ఇలాంటి ఇండైరెక్ట్ టెక్నిక్స్ పాకిస్తాన్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది. గతంలో కూడా పంజాబ్లో పెద్ద ఎత్తున పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రగ్స్ దొరుకుతుండే. ఇప్పుడు ఉడతా పంజాబ్ అని ఒక పెద్ద చర్చ మనం చూసాం కదా, అదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రగ్స్ పంజాబ్లో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుండే. పంజాబ్ యువత డ్రగ్స్కి బానిసలైపోయారు. తర్వాత తర్వాత కాలంలో ఆ డ్రగ్స్ని మనం కొంత కంట్రోల్ చేసుకోగలిగాం. ఇప్పటికీ చాలా చోట్ల బోర్డర్స్లో పాకిస్తాన్ నుంచి సప్లై అయ్యేటువంటి డ్రగ్స్ దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు మొన్న చూసాం కదా, వెనిజులా వాళ్ళు అమెరికాలోకి డ్రగ్స్ సప్లై చేస్తున్నారని కారణం చేత వెనిజులా దేశ అధ్యక్షుడిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బందీ చేశాడు. అలా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళని కూడా మనం బందీ చేయాలి నిజానికి. అలా డ్రగ్స్ మన దేశంలో పంపిస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు అలాంటి పని ఏమన్నా పాకిస్తాన్ చేస్తుందా అనేటువంటి విషయం మీద కూడా మన వాళ్ళు క్రాస్ చెకింగ్ చేసుకుంటా ఉన్నారు. అంటే ఏ ఉద్దేశంతో మన భూభాగంలోకి, మన గగనతలంలోకి పాకిస్తాన్ డ్రోన్లు పంపిస్తుంది అనేటువంటిది. ఆ డ్రోన్లు ఎక్కడెక్కడ ఎక్కడి వరకు అయితే వచ్చాయో ఆ ఏరియాలో మన వాళ్ళు గట్టిగా చెకింగ్స్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పాకిస్తాన్ ఉల్లంఘనలకి పాల్పడుతూ ఉంది. గతంలో పాకిస్తాన్ ఉల్లంఘనలు ఎట్లా ఉంటాయంటే ఒక్కసారిగా వాళ్ళ భద్రతా బలగాలు మన వాళ్ళ మీద కాల్పులు జరుపుతుండే, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక్కసారిగా కాల్పులు జరుపుతుండే. వాళ్ళు ఎప్పుడైతే కాల్పులు మన వాళ్ళ మీద చేస్తారో వెంటనే మన వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద కాల్పులు చేస్తారు. మనం వాళ్ళని ఎదుర్కొనే పనిలో బిజీగా ఉన్న టైంలో ఒకసారిగా వాళ్ళ దేశం నుంచి ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడతారు. అంటే మన ఎందుకు కవ్విస్తారు అంటే ఆ మన మనం వాళ్ళ మీద ఎదుర్కొనే పనిలో బిజీగా ఉన్నప్పుడు ఉగ్రవాదుల్ని దొంగచాటుగా మన దేశంలో పంపించే దానికోసం మనకి కవ్విస్తుంటారు. అలాంటి కవ్వింపు చర్యలు గతంలో పాకిస్తాన్ చాలా చేస్తుండేది. ఇప్పుడు కూడా అలాంటి కవ్వింపు చర్యలే పాకిస్తాన్ ఇంకేదో చేస్తుంది అనేటువంటి ఒక అనుమానం, ఆలోచన మనకుంది. కానీ ఈ దొంగ దెబ్బ, ఇలాంటి దొంగ పనులు ఆ దేశం మానేసుకుంటే చాలా మంచిది. అనవసరంగా భారతదేశంతో ఎక్కువగా పెట్టుకుంటే పాకిస్తాన్ ఎంత నష్టపోయింది అనడానికి గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఎన్నిసార్లు నష్టపోయినా, ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా, ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పే ప్రయత్నం చేసినా కుక్క తోక వంకరే అన్నట్టు వాళ్ళ బుద్ధి అలాగే ఉంటా ఉంది. సరే, ఎనీవే మరొకసారి వాళ్ళు కవింపు చర్యలకు పాల్పడ్డట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఉద్దేశం మీద మన వాళ్ళైతే క్రాస్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పాకిస్తాన్కి నోటీసులు పంపిస్తున్నారు. ఆ నోటీసులు తర్వాతైనా పాకిస్తాన్ ఆలోచన మారుతుందా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. పాకిస్తాన్ చేస్తున్న ఇలాంటి పనులు మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.